Hi, welcome to S R Media. అగ్రరాజ్యం అమెరికా ఇజ్రాయెల్ కు సపోర్ట్ చేయడంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు సిపిఐ రాష్ట్ర నాయకుడు రామకృష్ణ. అనంతపురం నగరంలో మీడియా సమావేశం నిర్వహించిన రామకృష్ణ Andhra Pradesh లో ప్రస్తుత రాజకీయాల గురించి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కబ్జాలు ఎక్కువయ్యాయని, కబ్జాల నుంచి విముక్తి కలిగేలా విజయవాడలో నిరసన తెలియజేస్తామని హెచ్చరించారు రామకృష్ణ. రాయలసీమలో కరువు తీవ్ర స్థాయిలో ఉందని, కరువుపై అధికారులు వెంటనే చర్యలు తీసుకొని రైతులకు నష్టం జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని డిమాండ్ చేశారు సిపిఐ రాష్ట్ర నాయకుడు రామకృష్ణ.
దగ్గరలో ఉంటే వే వేమయ్య కూడా ఉన్నాడు కాబట్టి బత్తలపల్లి ఏరియాలో ఎట్లున్నాయి పంటలు? అడుగులు ఏం లేవా? ఓకేనా బ్రదర్? ఓకేనా? Right, thank. వివిధ దేశాల్లో ప్రశాంతమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కానీ ఇవాళ ప్రపంచ యుద్ధం వస్తుందా అనేంత ఒక తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇజ్రాయిల్ అనే దేశము అక్కడున్న నెతన్యాహు ఆధ్వర్యంలో గాజా పైన దాడి చేసి అక్కడ భారీ ఎత్తున విధ్వంసకాండ సృష్టించి దాన్ని ఇప్పటికి కూడా వారు కొనసాగిస్తూ ఉన్నారు. అక్కడ వేలాది మంది చనిపోవడమే కాకుండా క్షతగాత్రులయ్యారు. చాలామంది గుడారాల్లో నివసిస్తూ ఉన్నారు. వారికి సరైన ఆహారం లేదు, క్షతగాత్రులకు మందులు లేవు, తర్వాత వారికి శస్త్రచికిత్సలు చేయాలంటే కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఒక నరకాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఇంత నరకం అనుభవిస్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ ఇరాన్ పైన కూడా వాళ్ళ తగాదా వచ్చింది కాబట్టి ఇరాన్ కూడా యుద్ధంలో దిగే పరిస్థితి కనపడతా ఉంది. అటువైపు ఇరాన్ ఇజ్రాయెల్కి యుద్ధం వస్తే ఇజ్రాయెల్ వైపు అమెరికా, ఇంగ్లాండు ఈ దేశాల వాళ్ళు వారు కూడా యుద్ధంలో దిగడానికి సన్నద్ధమవుతూ ఉన్నారు. ఆ వైపు అమెరికా, ఇంగ్లాండు వారు కూడా యుద్ధానికి వస్తే యువతల వైపు రష్యా లాంటి దేశాలు కూడా వీరి వైపు యుద్ధానికి వచ్చే పరిస్థితి ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచ యుద్ధానికి అతి చేరువలో ఉన్నాం. దురదృష్టం ఏమంటే ప్రపంచంలోనే అతిపెద్ద దేశమైన, ధనవంతమైన దేశమైన అమెరికా దేశం అది గుడ్డిగా ఇజ్రాయెల్ని బలపరుస్తూ ఈరోజు వాళ్ళు దాడులు చేస్తూ ఉంటే, హింస ప్రేరేపిస్తూ ఉంటే, చిన్నపిల్లల్ని కూడా అక్కడ చంపేస్తూ ఉంటే ఇవాళ దానికి మద్దతు ఇస్తూ ఉంది. దాని పర్యవసానంగానే ఇవాళ పరిస్థితులు మరింత దిగజారిపోతూ ఉన్నాయి. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా విఘ్నులైన నాయకులందరూ కూడా ముందుకు రావాలి. మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా ముందుకు రావాలి. ఈ యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ఇక రెండవ అంశం, నిన్న మదనపల్లి పోయినాము. మదనపల్లిలో కోట్ల రూపాయల విలువైన భూములన్నీ కూడా కబ్జాల పాలైపోయినాయి. గతంలో కూడా కబ్జాల గురించి మన అనంతపురంలో అక్కడ ఇక్కడ చూసాం, కానీ కానీ ఇట్లా కబ్జాలు ఏడా చూడలే.
మొన్న నిన్న పోయి ఒక ప్లేస్లో అయితే పాపము ఆ ఆస్తి పరుల వాళ్ళ తల్లి, తాత, తండ్రి, వాళ్ళ ముత్తాతల వరకు వాళ్ళ సమాధులన్నీ ఉన్నాయి. ఆ సమాధులు ఉండే స్థలాలు కూడా కబ్జా చేస్తున్నారు. మరి అందరూ కూడా మరి నిజంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సమాధానం చెప్పుకోవాలి. అసలు పాపం అది ఎన్ని భూములు కొట్టేశాడో తెలియదు కానీ ప్రతి ఒక్కరూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరే చెప్తున్నారు. చివరికి ఆయన భార్య స్వర్ణలత పేరు మీదుగా కూడా ఆ ల్యాండ్స్ అన్నీ కూడా కబ్జా చేసినట్లుగా రికార్డులు చెప్తున్నారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలో అధికారులు, రాజకీయ నాయకులు కుమ్మక్కై సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉన్న ఏవైతే రికార్డ్స్ ఉన్నాయో ఆ రికార్డ్స్ కూడా అగ్గిపెట్టారు. రికార్డ్స్కి అగ్గిపెట్టారు. మామూలుగా సబ్ కలెక్టర్ ఆఫీస్లోనే. ఇంకా వాళ్ళని ఏమనాలో నాకైతే అర్థమే కాలే. కాబట్టి ఏమంటే అక్కడ చూస్తే అక్కడ ఎక్కడ పోయినా ఇవే కబ్జాలు. ఈ మొన్న బ బత్తలపల్లి వేమయ్య మేము పోతే అక్కడ బత్తలపల్లిలో పంతొమ్మిది ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు నిడిమాముల నిడిమామిడి మఠం భూములు అపరాచెరువులో ఉండే వాళ్ళ పేర్ల మీదుగా దాన్ని బదలాయింపు చేశారు. అడంగల్లో కూడా వాళ్ళ పేరు రాసేశారు. కోట్ల రూపాయలు విలువైన భూమి. విశాఖపట్నం పోతే విశాఖపట్నంలో వేలాది ఎకరాల భూములు కబ్జాలు చేశారు. అవి పుంకాను పుంకాలుగా మన పత్రికల్లో వస్తూ ఉన్నాయి, టీవీల్లో చూపుతూ ఉన్నారు, అన్నీ కూడా కబ్జాలు. కాబట్టి ఏమంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ ల్యాండ్స్కి సంబంధించి, కబ్జాలకు సంబంధించి ఫేక్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా ఈ నెల ఇరవయో తేదీ నాడు విజయవాడ నగరంలో సదస్సు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వీళ్ళందరినీ కూడా సమీకరించి ఇందులో ప్రతి ఒక్క బాధితుడికి న్యాయం జరిగేంత వరకు కూడా ఈ పోరాటాన్ని మేము ముందుకు తీసుకోవాలనుకుంటా ఉన్నాం. ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తాం. ముఖ్యమంత్రి గారు మొన్న మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్గిపడిన తర్వాత దానిపైన తీవ్రంగా స్పందించాడు. వెంటనే డీజీపీ గారిని కూడా హెలికాప్టర్లు అక్కడ పంపించారు. అయ్యో, ఆయన స్పందన బాగుంది, కానీ ఎట్ the same time సమస్య పరిష్కారం కావాలి. ఎందుకంటే ఏదైనా ఒక సెన్సేషన్ జరిగినప్పుడు స్పందిస్తూ ఉన్నారు, తర్వాత మర్చిపోతూ ఉన్నారు. ఈసారి అట్లు కాకుండా ప్రతి బాధితుడికి న్యాయం జరిగేంత వరకు కూడా వారికి అండగా నిలబడాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇరవై తేదీ నాడు సదస్సు నిర్వహించి ముఖ్యమంత్రి గారి దృష్టికి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే కబ్జాలు జరిగాయో, ఆక్రమణలు జరిగాయో, లేదా ఇతర బా బాధితులు అన్యాయానికి గురయ్యారో వాళ్ళందరి సమస్యలు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తేవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇక రెండవది ముఖ్యమైనది మన రాయలసీమ జిల్లాల్లో అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, అదేవిధంగా నేను అన్నమయ్య జిల్లా పోతే అక్కడ ఇదే పరిస్థితి, అదేవిధంగా కడప జిల్లాలో ఇదే పరిస్థితి, కర్నూలు జిల్లాలో కూడా ఇదే పరిస్థితి, చివరికి ప్రకాశం జిల్లా నుంచి కూడా ఇదే వార్తలు వస్తూ ఉన్నాయి. తీవ్రమైన కరువు పరిస్థితులు, ఈవెన్ థర్టీ పర్సెంట్ కూడా విత్తనం వేయలే. విత్తనం వేయను వేసిన వాళ్ళు ఏమైనా సంతోషంగా ఉన్నారంటే వాళ్ళకి ఏమాత్రం సంతోషం అంతా ఆవిరైపోయింది. అది ఇప్పుడు ఏమంటే వేయని వాళ్ళే మేలైంది. విత్తనం వేసిన వాళ్ళు ఈ పెట్టిన పెట్టుబడి కూడా నష్టపోయారు. వాళ్ళకేం పంట రాదు. తర్వాత పాపం ఆ పంటలు కాపాడుకోవడానికి కూడా ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు. ఈవెన్ పత్తి, మిరప, తర్వాత మన దగ్గర వేరుశనగ పంట, అన్ని పంటలు కూడా ఇవాళ పూర్తిగా పోయినాయి. కాబట్టి ఇలాంటి తరుణంలో ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక పైన రైతులను ఆదుకోవడానికి ముందుకు రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో వాగ్దానం చేసినట్లుగా ఏదైతే రైతు భరోసా అన్నారో ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు భరోసా ఇవ్వాలి. నంబర్ టూ, ఇవాళ ఇప్పుడు ఏమైనా వర్షాలు వస్తే ప్రత్యామ్నాయ పంటలు వేసుకోవడానికి ప్రణాళిక సిద్ధం చేయడమే కాకుండా రైతులందరికీ కూడా ఉచితంగా విత్తనాలు, ఎరువులు.
మనం ఒక రాప్తాడు బత్తలపల్లి రెండు తీసుకొని నాలుగు అలాగే ముగ్గురు మాట్లాడుకుంటాం.
కోట్ల రూపాయల విలువైన భూములన్నీ కూడా కబ్జాల పాలైతున్నాయి. గతంలో కూడా కబ్జాల గురించి మన అనంతపురంలో అక్కడ ఇక్కడ చూశాం, కానీ కానీ ఇట్లా కబ్జాలు ఏడా చూడలేం. సో మొన్న నిన్న పోయి ఒక ప్లేస్లో అయితే పాపము ఆ ఆస్తి పరుల వాళ్ళ తల్లి, తాత, తండ్రి, వాళ్ళ ముత్తాతల వరకు వాళ్ళ సమాధులన్నీ ఉన్నాయి. ఆ సమాధులు ఉండే స్థలాలు కూడా కబ్జా చేశాను. మరి అందరు కూడా మరి నిజంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సమాధానం చెప్పుకోవాలి. అసలు పాపం అది ఎన్ని భూములు కొట్టేశాడో తెలియదు, కానీ ప్రతి ఒక్కరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరే చెప్తాను. చివరికి ఆయన భార్య స్వర్ణలత పేరు మీదుగా కూడా ఆ ల్యాండ్స్ అన్ని కూడా కబ్జా చేసినట్టుగా రికార్డులు చెప్తాను. సబ్ కలెక్టర్ కార్యాలయంలో అధికారులు, రాజకీయ నాయకులు కుమ్మక్కై సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉన్న ఏవైతే రికార్డ్స్ ఉన్నాయో ఆ రికార్డ్స్ కూడా అగ్గిపెట్టారు. రికార్డ్స్కి అగ్గిపెట్టారు. మామూలుగా సబ్ కలెక్టర్ ఆఫీస్లోనే. వాళ్ళని ఏమనాలో నాకైతే అర్థమే కాదు. కాబట్టి ఏమంటే అక్కడ చూస్తే అక్కడ ఎక్కడ పోయినా ఇవే కబ్జాలు. ఈ మొన్న బత్తలపల్లి వేమయం పోతే అక్కడ బత్తలపల్లిలో పంతొమ్మిది ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు నిడిమాముల నిడిమామిడి మఠం భూములు అపరాచెరువులో ఉండే వాళ్ళ పేర్ల మీదుగా దాన్ని బదలాయింపు చేశారు. అడంగల్లో కూడా వాళ్ళ పేరు రాసేశారు. కోట్ల రూపాయల విలువైన భూమి.
విశాఖపట్నం పోతే విశాఖపట్నంలో వేలాది ఎకరాల భూములు కబ్జా చేశారు. అవి పుంకాను పుంకాలుగా మన పత్రికల్లో వస్తా ఉన్నాయి, టీవీల్లో చూస్తా ఉన్నారు, అన్ని కూడా కబ్జాలు. కాబట్టి ఏమంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ ల్యాండ్స్ సంబంధించి, కబ్జాలకు సంబంధించి ఫేక్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తా ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా ఈ నెల ఇరవై తేదీ నాడు విజయవాడ నగరంలో సదస్సు ఏర్పాటు చేస్తా ఉన్నాం. వీళ్ళందరినీ కూడా సమీకరించి ఇందులో ప్రతి ఒక్క బాధితుడికి న్యాయం జరిగేంత వరకు కూడా ఈ పోరాటాన్ని మేము ముందుకు తీసుకోవాలనుకుంటా ఉన్నాం. ప్రభుత్వం పైన ఒత్తిడి చేస్తాం. ముఖ్యమంత్రి గారు మొన్న మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్గిపడిన తర్వాత దానిపైన తీవ్రంగా స్పందించాడు. వెంటనే డీజీపీ గారిని కూడా హెలికాప్టర్లు అక్కడ పంపించారు. అది ఆయన స్పందన బాగుంది, కానీ ఎట్ the same time సమస్య పరిష్కారం కావాలి. ఎందుకంటే ఏదైనా ఒక సెన్సేషన్ జరిగినప్పుడు స్పందిస్తా ఉన్నారు, తర్వాత మర్చిపోతా ఉన్నారు. ఈసారి అట్లు కాకుండా ప్రతి బాధితుడికి న్యాయం జరిగేంత వరకు కూడా వారికి అండగా నిలబడాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఇరవై తేదీ నాడు సదస్సు నిర్వహించి ముఖ్యమంత్రి గారి దృష్టికి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే కబ్జాలు జరిగాయో, ఆక్రమణలు జరిగాయో, లేదా ఇతర బా బాధితులు అన్యాయానికి గురయ్యారో వాళ్ళందరి సమస్యలు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తేవడానికి మేము ప్రయత్నం చేస్తాం.